హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలి. ఇంకా అక్కడైతే నిన్న ఇంకా సాటర్డే కదా, ఇంకా ఈవినింగ్ అయితే సాంగ్స్ అయితే పెట్టాను టీవీలో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కర్రీ కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడైతే నేను గోంగూర చట్నీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. గోంగూర చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కడ గిన్నెలు అక్కడ సర్దేశాను అనమాట. మళ్ళా షా సాటర్డే కదా అని చెప్పేసి ఇంకొకసారి అయితే ఇల్లు అయితే చిమ్మేశాను. ఇంకా చిమ్మేసి ఎక్కడి ఎక్కడ సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఆ కర్రీస్ గిట్లా ఉంటే మళ్ళీ అవన్నీ తీసేసి ఎక్కడి అక్కడ పెట్టి అవి క్లీన్ అయితే పెట్టుకుంటాను గిన్నెలు. అవన్నీ క్లీన్ పెట్టేసుకున్నాక తర్వాత అండ్ కిచెన్ క్లీన్ ఉన్నదనుకోండి మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎక్కువ కిచెన్లోనే ఉంటాం, తినే వస్తువులు కూడా ఎక్కువ కిచెన్లోనే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కిచెన్ అయితే మస్తు క్లీన్గా అయితే పెట్టుకుంటాను నేను. తర్వాత వచ్చేసి ఇంకా గోంగూర చట్నీ అయితే ఇంకా ఎల్లిపాయలు, పల్లీలు, మిరపకాయలు అండ్ గోంగూర అవన్నీ వేసి ఉడికించాను అనమాట. ఉడికించిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ మిక్సీకి అయితే వేసాను. మిక్సీకి వేసేసి మిక్సీకి అయితే వేసి ఇంకా మిక్స్ అయితే పట్టేసాను అనమాట. ఇంకా గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అవన్నీ ఉంటే స్వీట్స్ ఇట్లు ఉంటే వాటి మీద అయితే ఇంకా ప్లేట్లో పెట్టేసి వాటి మీద టిష్యూ పేపర్ అయితే కప్పేస్తూ ఉన్నాను. ఇంకా అవి అట్నే ఉంటాయి, మూత కప్పితే ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి ఇంకా టిష్యూ పేపర్ అయితే కప్పేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత పడుకునేటప్పుడు నైట్ ఇంకా వాటి మీద మూత కూడా పెట్టేస్తాను అనమాట. తర్వాత అయితే ఇంకా అక్కడ టీవీలో అయితే సాంగ్స్ మంచిగా వస్తున్నాయి, టీవీలో పెట్టేస్తాను. ఇంకా యూట్యూబ్లో ఇంకా అక్కడైతే మంచిగా సాంగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. తర్వాత అయితే ఇంకా వాటర్ అయితే తాగేసిన నేను. వాటర్ అయితే తాగేసి మళ్ళీ వచ్చేసి ఇంకా అక్కడ రైస్ కూడా ఆఫ్ చేయాలి. తర్వాత అయితే ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా లంచ్ అయితే సారీ లంచ్ అంటున్నా, నైట్ డిన్నర్ అయితే చేసినాం అనమాట. మంచిగా గోంగూర పచ్చడి వేసుకొని, గోంగూర పచ్చడి అయితే చాలా ఇష్టం నాకు. ఇంకా అది వేసుకొని అయితే లంచ్ అయితే కవర్ చేసేసినాం అనమాట. అది సారీ డిన్నర్ అయితే మంచిగా చేసేసినాం. అండ్ వేడి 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 అన్నంలో కొద్దిగా గోంగూర పచ్చడి వేసుకొని తింటూ ఉంటే సామిరంగా సూపర్ ఉందనమాట. ఇంకా దాన్ని కలిపే విధానం కూడా ఉంటుంది. అంటే మంచిగా గోంగూర పచ్చడి ఎక్కువ వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇంకా అట్లాగే తినేసినాం అనమాట. తినేసినాకనైతే అండ్ ఇక్కడ పిల్లలు వచ్చేసి ఇంకా తిన్నది వాళ్ళకి తిన్నది ఇంకా అరగాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇలా రింగ్ అయితే చేస్తూ ఉన్నారు. రింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా మంచిగా చేస్తూ ఉన్నారండి అసలు. టోనీ అయితే అసలు ఎంత మంచిగా చేస్తూ ఉన్నాడు చూడండి, చాలా బాగా చేస్తాడు టోనీ కూడా. అండ్ ఇది తీసుకురమ్మంది అయితే స్వీటీ, ఇంకా స్వీటీ కూడా బాగానే చేస్తుంది. టోనీ కొద్దిగా టోనీ ఇంకా కొద్దిగా ఎక్కువ సేపు చేస్తూ ఉన్నాడు. స్వీటీ కొద్దిగా తక్కువ తక్కువ సేపు తక్కువ సేపు చేస్తే టోనీ ఇంకా కొద్దిగా ఎక్కువ ఎక్కువ సేపు చేస్తూ ఉన్నాడు అనమాట. అండ్ వీళ్ళకు.
ప్రతి ఒక్కటైతే నేర్పిస్తూ ఉంటా నేర్పిస్తూ ఉంటాను నేనైతే. ఇంకా ఏది కొత్తగా వస్తే అది నేర్పిస్తూనే ఉంటా ఖచ్చితంగా. ఎందుకంటే పిల్లలు యాక్టివ్గా ఉంటేనే కదా బాగుంటారు. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కటి నేను ఏది వచ్చినా నేను వదిలిపెట్టను, అన్నీ నేర్పిస్తూనే ఉంటాను పిల్లలకైతే. ఇంకా అక్కడ వచ్చేసి టోనీ చూడండి, వాడు మెడతో చేస్తున్నాడు, కాళ్ళతో చేస్తున్నాడు, నడుముతో చేస్తూ ఉన్నాడు, అన్ని తీర్లా చేస్తూ ఉన్నాడు. ఇంకా స్వీటీ నడుముతో చేసేది, స్వీటీ కూడా బాగానే పర్వాలేదు, బాగానే చేస్తుంది. ఇంకా టోనీ కూడా సూపర్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నైట్ అయితే అట్లా నైన్ నైన్ థర్టీ దాకా ఆడారన్నమాట. నైన్ నుంచి వెళ్ళి మేము నైన్కి అలాగా తినేసినాం. ఇంకా నైన్ నైన్ థర్టీ నుంచి వెళ్ళి ఇంకా టెన్ వరకు అయితే ఆడుతూనే ఉన్నారనమాట పిల్లలైతే సూపర్గా ఆ రింగుతోనైతే. ఇంకా మార్నింగ్ లేవగానే ఆడుకోవాలి పిల్లలైతే, అట్లా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సండే రోజు మార్నింగ్ అనమాట. అంటే ఈరోజు మార్నింగ్. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఇంక అక్కడైతే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టే ముందుకి లేట్గా లేచాం కదా, లేట్గా లేవడం వల్ల ఇంకా ఇంకా స్నానం చేయముందుకే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంక ఇల్లు అయితే ఎప్పుడైనా స ఫ్రెష్ అప్ అయినాకనే బయట బాల్కనీ అయినా ఇంట్లో ఇదైనా అవి చిమ్మేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే ఫ్రెష్ అప్ కాకముందుకే చిమ్మేస్తూ ఉన్నాను, వాటర్ పెట్టేసుకున్నాను. లేట్గా లేచినాం అన్నమాట ఈరోజు, ఎయిట్ థర్టీకి అట్లా లేచినాము. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంక ఇల్లు చిమ్మేసినాక తర్వాత అయితే ఇంక ఫస్ట్ అయితే బాల్కనీ అయితే చిమ్మేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇల్లు కూడా చిమ్మేసి మాఫ్ పెట్టేస్తే పని అయిపోతుంది. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోతా. అండ్ ఇలా ఇంకా రేపటి నుండి అయితే అట్లా చేయొద్దు, లేట్గా లేవద్దు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాకనే ఇల్లు అయితే తుడవాలి. అండ్ బయట అయితే బయట కూడా కడగాలి. First fresh up fresh up అయినాకనే బయట అయినా ఇంట్లో అయినా ఊడ్చుకోవాలి, చీపురు కట్ట పట్టాలి. ఇంకా అక్కడైతే ఏదో ఈరోజు లేట్గా లేచినాం కాబట్టి ఇంకా అట్లా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే ఇంక ఇల్లు ఇల్లు మొత్తం అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంకా చిమ్మేసినాక అక్కడైతే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ కావాలి, ఇంకా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయాలి. ఇంకా వాళ్ళైతే లేవ్వలేదండి, ఇంకా సండే కదా పండుకొని అని చెప్పేసి అన్ అనుకుంటా. కానీ కాకపోతే వాళ్ళు సండే రోజే తొందరగా లేస్తారు, అదేందో. ఎవలై ఎవరైనా అంతే, చిన్నప్పుడు హాలిడే ఉన్నదంటే తొందరగా లేస్తాం. హాలిడే లేదనుకో స్కూల్లో అనగానే వాళ్ళు లే వాళ్ళు వచ్చి లేపేదాకా, పేరెంట్స్ వచ్చేది పేరెంట్స్ వచ్చి లేపేదాకా లేవము. ఇంకా ఎవరైనా అంతే కదా, మనం కూడా అంతే. అప్పుడు చిన్నప్పుడు నేను కూడా అంతే, సండే హాలిడే ఉన్నదంటే తొందరగా లేచేది. ఇంకా స్కూల్ ఉన్నదంటే లేపేదాకా లేవేదాన్ని కాదు. ఇంకా హాలిడే వచ్చిందంటే ఇంకా తొందరగా లేచి మంచిగా ఆడుకునేదాన్ని అనమాట. పిల్లి ఇప్పటి పిల్లలు కూడా అంతే, హాలిడే ఉన్నదంటే తొందరగా లేచేసి ఆడుకుంటూ ఉంటారు. ఇంకా హాలిడే లేని రోజు ఇంకా మనం లేపేదాకా లేవరు.
ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మడం అయితే అయిపోయిందనమాట. తర్వాత అయితే ఇంక ఇక్కడైతే మాఫ్ అయితే పెట్టాలి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.